పండ్లల్లో మీకు ప్రధాన సమస్య ఏముందండి?
పండు ఒకటే ఉంది ప్రాబ్లం. ఈ రకరకాల ఎవరైనా ఎవరైనా అడిగితే ఏదేదో చెప్పిండ్రు, పెట్టినా కూడా ఏది కూడా రిజల్ట్ రాలేదు.
ఓకే.
ఈయన అతీష్ అనే మనకన్నా ముందు పెట్టిండు ఆయన. ఆయన అడిగితే ఆయన చెప్పింది పెట్టినాం, రిజల్ట్ వచ్చింది.
అయితే ఇది పెట్టడం సులువైందా మీకు, పిచికారి మందు కొట్టడం సులువైందా?
ఇది పెట్టడం ఈజీ ఉన్నదండి. ఇది
ఆకర్ష్ ఎమ్మి వాడిన తర్వాత మీరు పిచికారి మందులు ఏమైనా కొట్టారా?
ఆ మధ్య తగ్గిపోయింది, కొట్టలేదు, ఇంకా కొట్టలేదు.
కొట్టలేదు. ఈ యొక్క ఆకర్ష్ ఎమ్మి పెట్టిన తర్వాత మీకు ఏది సులువు అనిపించిందండి?
ఆకర్ష సులువు ఉన్నదండి. దీంట్లో ఏదో ఇంకోటి మంది ఇది ఉంటుంది కదా, ప్రిప్రోనిల్.
ఫిప్రోనిల్ అనండి. టెన్ ఎంఎల్ టూ ప్యాకెట్స్ అంటే టెన్ ఎంఎల్ టెన్ ఎంఎల్ ఒక డబ్బాలో కలిపారు.
అవును,
ఒక డబ్బాలో కలిపి ఎంతసేపు కలిపారు మీరు?
ఒక పది నిమిషాలు అట్లా అంత కలయాలవా.
పది నిమిషాలు మొత్తం మొత్తం కలిసేలా కలిపారు.
అవును,
కలిపిన తర్వాత మీరు చెట్టుకి ఎలా పెట్టారు? మీరు
చెట్టుకు వేలు పెట్టుకుంటే ఇట్లా రాగేసినామండి. ఇంకా
ఎంత లాభం జరిగి ఉంటుంది అనుకుంటారు మీ మీ అందాజు ప్రకారం?
దాదాపు ఇంకా పెట్టుబడి లేకుండా అయిపోయింది. ఒకసారి వేసి వేరే ఫర్టిలైజర్ కొట్టలేదు, ఇంకా చేయలేదు.
ఏమి వేరేది ఏమి పెట్టుకోవట్లేదు.
ఇంకా
అది మీకు ఇది చేసింది మేలు అంటారా లేకపోతే నష్టం?
మేలే ఇది చేసి.
మేలే చేసింది.
ఎవరైనా జామ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు క్రాప్ వచ్చే టైంలో ఇది బాగానే పనిచేస్తుంది, ఇది పెట్టుకోవచ్చు. దాదాపు ఫర్టిలైజర్ ఖర్చులు మిగిలంగా అంటే పోయినాయి కదా సార్. అప్పుడు క్రాప్ కూడా వేరేప్పుడు క్రాప్ ఖరాబ్ అయిపోయింది, ఇది ఖరాబ్ కాలేదు. ఇక మిగిలినంటే క్రాప్ ఖరాబ్ కాకుండా వచ్చేసింది, అంతా
అంటే నూటికి నూరు శాతం.
వచ్చింది, ఇంకా క్రాప్ సేవ్ అయింది.